హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజైతే నేను దియా అరోమాస్కి వెళ్ళానండి. అంటే ఇదేంటి ఏం లేదండి, ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అగరబత్తుల షాప్ అనమాట. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి. అంటే వీళ్ళే అగరబత్తులను తయారు చేస్తూ ఉంటారు రకరకాల ఫ్లేవర్లో అనమాట. ఇది మేము ఇప్పుడే కాదండి, ఇంతకుముందు నా యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది. నేను 3 ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వెళ్ళామన్నమాట. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము. 3 ఇయర్స్ నుంచి కంటిన్యూయేషన్గా ఇక్కడ నుంచే మేము తెప్పించుకుంటున్నామండి. వాళ్ళు ఆన్లైన్ కొరియర్ కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకి వెనకాల బాక్సెస్ కనిపిస్తున్నాయి కదండి, ఆ బాక్స్లో రకరకాల ఫ్లేవర్లో రకరకాల అగరబత్తులు అనేటివి మనకి ఉంటాయన్నమాట. ఆ ఫ్లేవర్ అనేది ఒకదానికొకటి మిస్ మ్యాచ్ అవ్వకుండా, ప్లస్ ఫ్లేవర్ అనేది పోకుండా ఉండడానికి అలా స్టోరేజ్ అనేది చేస్తూ ఉంటారు. మనకి ఏది కావాలంటే అది మనకి 100 గ్రామ్స్, పావు కేజీ, హాఫ్ కేజీ చొప్పున కొలిచిస్తారనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉంటుంది. ఇవి పర్ఫ్యూమ్స్ అండి. ఇవి కార్లో మనము ముందు పెట్టుకుంటారు కదండి, స్మెల్ రావడానికి అనమాట. ఇవి లాంగ్ ధూప్ స్టిక్స్. ఇవి నూనెలండి. అంటే రకరకాల నూనెలు ఉంటాయి కదండి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, వెరైటీ నూనెలు అనమాట. ఇదిగోండి, ఇలా మనకి ఎలా కావాలంటే అలా వేయించేస్తారనమాట. జోకి ఇస్తారు. జోకి ఇలా ప్యాక్ చేసేసి వాళ్ళ ప్రోడక్ట్కి సంబంధించిన అక్కడ లేబుల్కి సంబంధించింది ఒకటి ఉంటుందండి. అది పెట్టేసి దానిపైన ఏ రకమైన ఫ్లేవర్ని మనకి ఇచ్చారో అది రాస్తూ ఉంటారనమాట. దీన్ని దసంగం అంటారండి. ఈ దసంగాన్ని ఎక్కువగా తిరుపతి టెంపుల్స్లో వాడుతూ ఉంటారు. ఇది స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. చాలా సేపు కూడా వస్తుందన్నమాట. మనం ఒక అగరబత్తి పెట్టామంటే చాలాసేపటి వరకు కూడా ఇల్లంతా మంచి స్మెల్తో ఉంటుంది. మేము ఇన్ని రకాల వెరైటీలు తీసుకున్నాం అనమాట. ఇది ఊదండి, ఇది మైసాచి, ఇవి క్యాంపైర్ అండి. ఇవి మనం కార్లో పెట్టుకుంటాం కదా, రకరకాల ఫ్లేవర్స్ అనమాట. ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి, రకరకాల స్మెల్స్తో ఉంటాయి. ఇదిగోండి, ఇవి ధూప్ స్టిక్స్. ఇవి ప్యూర్ అంటే ఆవు పేడ ఉంటుంది కదండి, ఆవు పేడతో చేసిందనమాట. ఇవి ఒత్తులండి. ఒత్తులు మామూలుగా మనకి ఇక్కడ కూడా దొరుకుతాయి, కానీ ఇవి చూడండి ఒకసారి ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. ఇది జువ్వాది అండి, కుంకుమలో కలిపి పెట్టుకుంటారు, మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలాగే బాడీకి కూడా మనము లోషన్ ఉంటుంది కదండి, బాడీ లోషన్స్ పెట్టుకుంటాం కదా, అందులో కలిపేసి పెట్టుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. ఇది ముద్ద కర్పూరము. ముద్ద కర్పూరం ఇంట్లో పెట్టేసామంటే స్మెల్ బాగా వస్తుందండి. అలాగే ఇక్కడ మనకి కప్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇదిగో ఇవి. ఈ కప్స్ ఏంటంటే బయట మనకి 80 రూపీస్కి ఒకటి ఉంటుందండి, కానీ ఇక్కడ మాత్రం 50 రూపీస్కే ఇస్తూ ఉంటారనమాట. ఇవి చాలాసేపు కూడా వెలుగుతూనే ఉంటాయి. ఇందాక నేను చెప్పాను కదండి, కార్లో హ్యాంగ్ చేసుకోవడానికి ఆ కార్ షేప్ లాంటిది ఒక బొమ్మ తీసుకున్నాం అనమాట. అందులో మనకు కావాల్సిన పర్ఫ్యూమ్ని ఫిల్ చేసి ఇస్తూ ఉంటారనమాట. అది కూడా గ్రామ్స్ లాగా ఉంటుందండి. మనకు ఎన్ని గ్రామ్స్ కావాలంటే అన్ని గ్రామ్స్ ఫిల్ చేస్తారు. ఇదిగోండి ఇలాగా దీన్ని ఫిల్ చేసిన తర్వాత ప్యూర్ ఉంటుందండి. ఇది ప్యూర్ అలాగే ఇవ్వకుండా దీనికి స్పిరిట్ కలుపుతూ ఉంటారనమాట. కలిపి ఇలా షేక్ చేసేసి మళ్ళీ క్లోజ్ చేసి ఇస్తూ ఉంటారు. దాన్ని మనకు కావాల్సినప్పుడు మూత అనేది కొంచెం లూజ్ చేయాలండి, అప్పుడు కార్ అంతా కూడా గుడ్ స్మెల్ వస్తుంది.
మా సార్ ఎక్కువగా ఇలాంటివన్నీ ఇంట్రెస్టింగ్గా ఉంటారండి. ఎక్కడెక్కడ దొరుకుతాయని హోల్సేలర్ దగ్గర తీసుకెళ్ళి మరీ కలెక్షన్ చేస్తూ ఉంటారనమాట. ఇదిగోండి మేము తీసుకొచ్చినవి. 3 ఇయర్స్గా మేము ఇవే వాడుతున్నామండి. Thank you.